మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సారు హంద్రీనీవా నీళ్లు ఇప్పుడే వదిలాడు. ఇదేనండి హంద్రీనీవా నీళ్లు. ఈ నీళ్లు ఇప్పుడే మన దునిశెట్టిపల్లి దాటి ముల్లూరు కృష్ణాపురం దాటి కుప్పం ప్రాంతానికి వెళ్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు చూడండి, ఇట్లా మా కుప్పం సైడ్ చూడండి, మీరు వదిలేశారు ఆ రోజు నీళ్లు, నీళ్లు రాలే, పది గంటల టైంలో మాయమైపోయా. కానీ మా నారా చంద్రబాబు నాయుడు వదిలేడు చూడండి, కృష్ణమ్మ కృష్ణమ్మ పరుగులెడుతూ వస్తా ఉంది. మన మన దేవదేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి దయా దాక్షిణాలతో, మన నారా చంద్రబాబు నాయుడు ఆశీర్వాదంతో మెండిగా చల్లగా నీళ్లు, లెక్కలేని నీళ్లు వస్తాయి. జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఈ కాలువలోకి వస్తే కూడా నువ్వు కొట్టుకొని వెళ్ళిపోతావు, అంత నీళ్లు వస్తా ఉన్నాయి, ఇబ్బంది లేదు. కుప్పం ప్రాంత ప్రజలంతాను, రాయలసీమ ప్రజలంతా కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా రైతులైతే అంత సంతోషంగా ఉన్నారు. ఇదేనండి, ఇదే హంద్రీనీవా నీళ్లు, నిజమైన నీళ్లు. నువ్వు వచ్చావు, హెలికాప్టర్లో వచ్చావు, పెద్ద మీటింగ్ పెట్టావు, చంద్రబాబు నాయుడు తిట్టాకే సరిపోయి నీ మీటింగ్ అంతాను. కానీ ఈ రోజు ఏమైంది, చంద్రబాబు నాయుడు ఇంకా రానేలే హంద్రీనీవా కాలువ దగ్గరికి, కానీ నీళ్లు మాత్రం వస్తా ఉన్నాయి. చూడండి ఎంత కృష్ణమ్మ నీళ్లు. మనం ఎప్పుడన్నా దీనికి పోవాలంటే, పుష్కరాలకు పోవాలంటే, గోదావరిలో మునగాలంటే మనం ట్రైన్లో పోతామంటే మీ కృష్ణమ్మ నీళ్లు మునిగాకి. ఇప్పుడు అంత దూరం పోయే పని లేదు, ఇక్కడే మునిగొచ్చు, ఇక్కడే స్నానాలు చేయొచ్చు, ఇక్కడే అన్ని కూడా ఇదైతుంది. రైతాంగానికి మాత్రము నారా చంద్రబాబు నాయుడు అంత రుణపడి ఉన్నాము కుప్పం రైతులంతాను చంద్రబాబు నాయుడికి. సార్, మీరు ఈ నలభై ఏండ్లు కాదు, ఇంకా నలభై ఏండ్లు కూడా కుప్పానికి మీరే ఎమ్మెల్యే, ఆంధ్ర రాష్ట్రానికి మీరే ముఖ్యమంత్రి, ఇబ్బందే లేదు. రైతులను ఆదుకున్నారు కాబట్టి రైతాంగం అంతా మీతోడే. చూడండి నీళ్లు, కృష్ణమ్మ నీళ్లు చూడండి, గల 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 అని ఎంత ఫాస్ట్ గా వస్తుందో చూడండి. ఎక్కడైనా ఇదైందా? ఈ మాత్రమేనా తప్పుడు నీళ్లు వదిలాడా? తప్పు నీళ్లు వదలలేదు. గుట్టెట్లు గేట్లు పెట్టి ఎత్తుకొని పొడిసిరి, సినిమా సెట్టింగ్ లేసిరి, అట్లేమీ లేదు. ఒరిజినల్ ఒరిజినల్ నీళ్ళండి. ఆ రైతులంతా చూడండి ఎంత సంతోషంగా ఉండారో. మా రైతాంగం అంతా అంత సంతోషపడతా ఉండారు నీళ్లు వస్తా ఉంటే. చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం.
గ్రామ పంచాయతీ
ನಿನ್ನ ಟೈಮ್ ಮ್ಯಾಳಿಂದ ಮೊಳಕೆ ಪನಾಯಿ ವರ್ಕೌಟ್ ಆಗ ಇದೆಲ್ಲ ಶಾಶ್ವತ ಇದೆಲ್ಲ இப்போ கூட பையன் மட்டும் அక్కడ తీరేది కూడా ఇప్పుడు.
మునిగిపోవద్దు నీ కర్మ.
ఓ ఈ అమ్మ వసంతమ్మ కూడా ఏదో ఎత్తేసింది. వసంతమ్మ కూడా ఏదో ఎత్తేసింది.
దెబ్బ అయిపోతారు బావు.